అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో పదో తరగతి పరీక్షల గురించి సో ఈరోజు మీడియాలో కథనాలు రావటం జరిగింది. సో అరవై వేల మూడు వందల ముప్పై ఆరు మంది రీవెరిఫికేషన్ చేసుకోవటం జరిగింది. సో దాంట్లోంచి మళ్ళా పదకొండు మంది పాస్ అవ్వటం జరిగింది. ఈ ఒక జూన్ ఒకటో తారీఖు లోపు రీవెరిఫికేషన్లన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి విద్యా వ్యవస్థలో చెప్పడం జరిగింది. సో విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తానన్నటువంటి నారా లోకేష్ గారు ఈరోజు ఏ విధంగా ఆయన పనితీరు ఉందో మనకు అర్థమవుతోంది. సో నిన్న మహానాడులో బహిరంగంగా రెడ్ కలర్ చూస్తూ ఉంటేనే భయపడిపోతూ ఉన్నారు. ఒకడేమో గుండె నొప్పి అంటా ఉన్నాడు, ఒకడేమో చెయ్యి ఇరిగిందని అంటా ఉన్నాడు, ఒకడేమో అర్థమైందా రాజా అని డైలాగులు నారా లోకేష్ గారు కొడతా ఉన్నారు. సో ఇదే వైసీపీ గవర్నమెంట్లో కనుక జరుగుతూ ఉంటే విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి అరవై వేల మంది టెన్త్ క్లాస్ విద్యార్థుల జీవితాల్ని నాశనం చేసినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పేసి విచ్చలవిడిగా కథనాలు ప్రచురించేవారు. సో ఈరోజు ఆ అరవై ఆరు వేల మూడు వందల మందిని రీవెరిఫికేషన్ కోవడం జరిగింది. సో దాంట్లోంచి పదకొండు రీవెరిఫికేషన్లు పదకొండు వేల మందిని మళ్ళా పాస్ చేయడం జరిగింది. సో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి తక్కువ మార్కులుగా, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఎక్కువ మార్కులుగా చేయడం జరిగింది. సో ఈ జూన్ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ ఈ వెరిఫికేషన్లు అన్నీ కూడా చేసి అన్నీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. సో రెడ్ బుక్ రాజ్యాంగం మీద దృష్టి పెడుతున్నటువంటి నారా లోకేష్ గారు విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తా ఉన్నారు. విద్యా వ్యవస్థని గాడిలో పెట్టకుండా ఈయన ఇష్టానుసారంగా అరెస్టులు చేసుకుంటా పోతా ఉన్నారు. సో ప్రభుత్వానికి మళ్ళీ ఇదొక చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ఉంది. సో చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా కాదు, చెడ్డ పేరే. ఎందుకంటే.